వెంటనే ఇది మన ధవళేశ్వరం కానీ లేదంటే ఇక్కడ మనకి ఏలేరు కానీ ఇవన్నీ ఇవి కూడా మట్ట నీటి నీటి మట్టాలు పెరుగుతూ ఉన్నాయి సో వెంటనే సుద్ధగడ్డి నుంచి కూడా సుద్ధగడ్డి కాలం నుంచి కూడా నీళ్ళు వచ్చేస్తాయి ముంపు ప్రాంతాలకు వచ్చేస్తాయి వీటి మీద ఎప్పటికప్పుడు కలెక్టర్ షణ్మోహన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఇది రెండో తారీఖు మూడో తారీఖు నుంచి ఉన్నాం డేంజర్ లెవెల్స్ లేవని ఒకసారి అంతకుముందు కూడా జరిగితే ఫస్ట్ లెవెల్ వార్నింగ్ ఇచ్చాం మళ్ళీ తగ్గిపోయిందని చెప్పారు ఇది కూడా ఏంటంటే కంటిన్యూస్గా మనకి విపరీత వర్షపాతం క్లైమేట్ చేంజ్ ఇవన్నీ ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రం ఎప్పుడు అన్ప్రెసిడెంటెడ్ ఎప్పుడు చూడనంత వర్షపాతం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ నేపథ్యంలో ఇది ప్రత్యేకించి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూస్తుంది వైఎస్ఆర్ కాలనీ జగన్ అన్ కాలనీ పేరు ఏదని ఇది బేసిక్ ఇది ఒక ముప్పై రెండు ఎకరాలు ముప్పై మూడు ఎకరాల స్థలం ఇది దాదాపు ఒక రెండు వేల పైచులకు లబ్ధిదారులు దీంట్లో ఉన్నదేమో ఇప్పుడు ప్రస్తుతం పది శాతం మంది జన జనాభా ఉన్నారు పది శాతం మటుకే లోపలికి వెళ్ళి చూస్తే అసలు బేసిక్గా లోపల మనకి ఈ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఏమీ లేవు కనీసం వాళ్ళు అడిగేది అంటే కనీసం ఇప్పుడు దీనికి కనీసం బ్రిడ్జ్ నోట్లో మాటలు మీరే చెప్తా అండ్ ఇది ఇప్పుడు నేను మన బుడిమేరు గురించి చెప్తాను ఇది అంచెలంచెలుగా ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఇంక్రిమెంట్గా పెంచుకుంటూ ఇంక్రిమెంట్గా పెంచుకుంటూ వెళ్ళిపోయారు ఉదాహరణకి ఒకరితో మాట్లాడుతుంటే వాస్తులతో మాట్లాడుతూ ఉంటే ఇది రెండు లారీలు వెళ్ళేంత దారి ఉంది ఆ నదీ పరివాహక ప్రాంతాన్ని ఇది ఈజీగా వెళ్ళిపోయేది కొంతమంది గట్టులు చెట్లు వేసి మన ఆ గట్టులని వాళ్ళ పొలాల్లో కలుపుకోవటం అదొకటి ఇది చాలా ఇంక్రిమెంట్ వేసారు కానీ ఇది మటుకు ప్రత్యేకించి ఈ జగనన్న కాలనీ మటుకు గత ప్రభుత్వం చేసిన తప్పులు ఇది ఆల్రెడీ నాలుగు అడుగులు లోతట్టు ప్రాంతం అది చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతాలు ఇవి అలాంటి చోట్ల వీళ్ళు ముప్పై ఎకరాలు పైగా ముప్పై రెండు ముప్పై నాలుగు ఎకరాలు పైగా వీళ్ళు ఇచ్చారు ఇది మామూలుగా మనకి రిజిస్ట్రేషన్ ప్రకారం మనకి పదమూడు లక్షలు ఉండేది అది మార్కెట్లో మనం చూస్తే ముప్పై లక్షలు దీన్ని వీళ్ళు అరవై లక్షల రూపాయలు పెట్టుకున్నాం సో ఇది జగన్ అన్న కాలనీ అనేది గత ప్రభుత్వం ఎన్ని వంద ముప్పై లక్షలు మార్కెట్ రేట్ ఉండగా అరవై లక్షలు పెట్టుకున్నారు అది లోతట్టు ప్రాంతం ఎవరు ఈ రోజుకి పది శాతం మించి ఎవరు మనకి లబ్ధిదారు లోపలికి రాల దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోవచ్చు ఇలాంటి చోట్ల ఇప్పుడు ప్రత్యేకంగా ఛాలెంజ్ చేసి వీళ్ళు చేసిన తప్పుల్ని మేము కవర్ చేయాలి వీళ్ళు ఇచ్చేసారు ఆ తప్పుల్ని కవర్ చేయాలి వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే అవసరం ఇది అన్నిటికి మీకు నిధులు కొరత అంతే కదా బేసిక్ నిధులు కొర దాదాపు వేస్ట్ చేశాను ఇలాంటి చెప్పండి అలాగే ఒక నిమిషం కాలనీ అంటే అలాగే ఒక నిమిషం ఎక్కడెక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి వీటన్నిటి మీద సమగ్రంగా ఒక కమిటీ చేయాలి మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడుతున్నప్పుడు ఇది ఈ మాట మాట్లాడాము దీని మీద టోటల్గా ఏమేమి ఉన్నాయి రాష్ట్రంలో ఎలాంటి అని ఇది మొత్తం వరదలు తగ్గిన తర్వాత దీని మీద ఒక ఇంకా ఒక వెళ్ళి క్షేత్రస్థాయిలో పర్యటనలు జరిపి దాని మీద ఒక సమగ్రమైన నివేదికమని చెప్పి అధికారులని ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేశారు ఇది ముఖ్యమంత్రి గారు ఇది వరద తగ్గుముఖం పట్టగానే దీన్ని ముందుకు తీసుక దీన్ని ముందుకు తీసుకెళ్తారు అంటే ఎంత ఇప్పుడు నష్టం కూర్చుని ఎంత అంచనాయ్యలే అంటే మీరు చెప్తున్న ఒక లెక్క ఉంది లేదు ఇంకొన్ని చోట్ల ఏమో పత్తి కొంత పోయింది లేదా మనకి వరిపోయింది మన పత్తి దాదాపు తొంభై హెక్టార్లు పోయింది మనం మనకి ఆ దాదాపు ఇరవై ఒక మండలాలు ఒక కాకినాడ మన కాకినాడ జిల్లాలో ఇరవై ఒక మండలాలు అనుకుంటాం దాదాపు నూట యాభై రెండు గ్రామాల్లో నష్టం జరిగింది దాదాపు ఎనిమిది వేల రెండు వందల ఆరు మంది రైతులు నష్టపోయారు సో వీటన్నిటినీ చేస్తాము అంటే మీకు యాక్షన్ కావాలా యాక్షన్ ఫిల్మ్ అంటే ఇది మనం హైడ్రా లాంటివి అలాంటివి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే చాలా మన సమాజంలో ఉన్న ఎవరైతే అనుక్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు తెలియక చేయవచ్చు అందరి స్టేక్ భాగస్వాములతో మాట్లాడి నా వ్యక్తిగత అభిప్రాయం దీన్ని నేను సీఎం దృష్టి సీఎం గారి దృష్టి కూడా తీసుకోవడం అలాగే అంటే ఒకటి అంటే మీకు ఇరవై అండ్ మీరు అన్నారుగా మీరు ఏమేమి హ్యాండ్ చేస్తా అలాగే అవసరమైన మెయిన్ వాళ్ళు అడుగుతున్నారు కనీసం గొంతలు పొడ్చుకుని అడుగుతున్నాం దానికి సంబంధించిన శాండ్ బ్యాగ్స్ రెడీగా అందుబాటులో ఉన్నాయి అలాగే మనకి చెట్లు పడిపోయిన వెంటనే ఎలాంటి ఏదైనా రంపాలు కానీ రోడ్లపైన విరిగిపోయిన పడిన చెట్లు తీసివేయడానికి దానికి సంసిద్ధంగా ఉన్నాం అలాగే జేసీబీ లాంటి వాహనాలను సంసిద్ధంగా ఉంచాం ముఖ్యంగా అవసరానికి మన ఫైర్ యాక్సిడెంట్స్ ఏమంటే దానికి సంబంధించిన వాటర్ సంబంధించి ఫైర్ యాక్సిడెంట్ వెహికల్స్ అలాగే నలభై రెండు మంది గజీత గల్ని రెడీగా చేసాం ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీస్ ఉంటాయి అలాగే ప్రైమరీ హెల్త్ కేర్ కమ్యూనిటీ హెల్త్ కేర్ వీటికి సంబంధించిన సంసిద్ధంగా చేసాం అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా డాక్టర్స్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంచమని వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అలాగే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలు కానీ ఎవరున్నా కానీ వాళ్ళని సురక్షిత ప్రాంతాలు తరలించే బాధ్యత కలెక్టర్ గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు ఇది అక్కడ మనకి మన తీవ్రతను బట్టి మనకి అక్కడ ఉన్న వాత మన ఏమంటుంది అని తుఫాన్ తీవ్రతను బట్టి ఉంటది ఐ థింక్ అది వీకెన్ అయింది కాబట్టి ఇబ్బంది లేదని అనుకుంటున్నాను వ్యక్తిగతంగా జరగకూడదు ప్రకృతిని శాంతించమని ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తా ఉన్నాను టెలిఫోన్స్ ద్వారా లేదండి ఒకసారి పంచాయతీలో మనం చెప్పాం కదా ఇది ఇంత వరద వచ్చిన తర్వాత రాత్రి రాత్రి ఎవరు కోలుకోలేదు మనం ప్రాక్టికల్ గా కాదు ఏంటంటే ప్రభుత్వం ఎంత సంసిద్ధంగా ఉందని చెప్పడానికి ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు అమెరికా లాంటి దేశాల్లో కూడా మీ కూర్చోబెట్టి మియామి లాంటి చోట ఫ్లోరిడా లాంటి చోట తుఫాన్లు వస్తే మొత్తం ఒక లక్షలాది మంది వేలాది మంది నిరాశలు అయిపోతారు అడ్వాన్స్డ్ కంట్రీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యత తీసుకోవాలని అలాగంటే కూడా మీరు ఏదైనా చేయగల తెలియదు కానీ అది నాకు అవగాహన లేదు దాని మీద నేను వింటున్నాను కానీ మీరు ఇది టోటల్ గా మనం ఏమేమి చేయబోతున్నాం అనేది ఇది మెమరీ టెస్ట్ కాదు కదా అందరం ఏమనుకుంటాం అంటే రాసుకుని వచ్చాం ఏంటంటే ఇది మెమరీ టెస్ట్ అలా కాదు బేసిక్ ప్రధానంగా ఎలాంటి సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇవన్నీ మీకు విడుదల చేస్తాం కొద్దిసేపట్లో అలాగే ఇవన్నీ మీకు మన కలెక్టరేట్ కానీ మన సీమంలో ఫైనల్గా ఏలేరు జలాశయం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది వరదాయిని మేటకి అదే అదే దుఃఖదాయనగా మారుతారు దీని దీని ఆధునికరణకి నా కోరికగా నేను ఎమ్మెల్యే ఉన్నందు లోపు దాన్ని తీర్చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను వరద బాధులు వరద బాదుత ప్రభుత్వం పోటీలు వాళ్ళు અના જગી અના